Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు కొబ్బరి పాలతో రవ్వ లడ్డు చేసుకుందాం. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీ అందరికీ కూడా ఈ లడ్డు రెసిపీ అనేది బాగా నచ్చుతుందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోండి, పచ్చి కొబ్బరి ముక్కలు. వీటిని మిక్సీ జార్లో వేసుకోండి. ముందుగా నీళ్ళు అనేవి ఏమీ యాడ్ చేయకుండా బరకగా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా నలిగిన తర్వాత టీ గ్లాస్లో సగానికి మాత్రమే వాటర్ తీసుకుని అలా జారులో పోసుకోండి. ఇప్పుడు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ అయింది కదా, ఈ విధంగా సాఫ్ట్గా నలగాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దానిలోకి ఒక కప్పు నిండా సుజీ రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వని అలా గిన్నెలోకి వేసుకోండి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని సాల్ట్ అంతా కూడా రవ్వలో కలిసేంత వరకు బాగా కలపండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ రవ్వని ముద్దలాగా కలుపుదాం. మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలు కరెక్ట్గా సరిపోతాయండి. కప్పు రవ్వకి కప్పు కొబ్బరి ముక్కలు తీసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకున్నట్లయితే క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఎక్కువగా వాటర్ కానీ ఏమీ యాడ్ చేయొద్దండి. ఈ విధంగా కలిపిన తర్వాత పిండి అంతా కూడా ఇలా ముద్దలాగా సాఫ్ట్గా వస్తుంది. మనం కలిపినప్పుడు వెంటనే చూసినట్లయితే ఇలా మెత్తగా సాఫ్ట్గా కనిపిస్తుంది. కానీ ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. ఇలా మూత పెట్టుకుని నానబెట్టుకున్నట్లయితే పిండంతా కూడా రవ్వంతా కూడా కొబ్బరి పాలను బాగా పీల్చుకుని ముద్దలాగా వస్తుంది. ఈ విధంగా గట్టిపడుతుందండి. 10 నిమిషాల కంటే ఎక్కువగా నానపెట్టొద్దు. ఖచ్చితంగా 10 నిమిషాలు నానపెట్టిన తర్వాత గట్టిపడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి అంతా కూడా కాగిన తర్వాత, కరిగిన తర్వాత మనం నానబెట్టుకుని ఉంచుకున్న రవ్వ నుండి చిన్న చిన్న ముద్దల్ని తీసుకుని కళాయిలో చపాతీలాగా వత్తండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రవ్వ ముద్దని కొంచెం తీసుకుని ఈ విధంగా కళాయి అడుగున కళాయి సైజును బట్టి చపాతీలాగా స్ప్రెడ్ చేయండి. మరి మందంగా కాకుండా కొంచెం పలుచగానే స్ప్రెడ్ చేయండి.
ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు కళాయికి మూత పెట్టుకుని ఫ్లేమ్ మొత్తం సిమ్లో పెట్టుకుని మగ్గించండి. చపాతీ అంతా కూడా అడుగున బాగా ఫ్రై అవుతుంది. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో మాత్రమే ఈ ప్రాసెస్ అనేది జరగాలండి. చపాతీకి కలర్ అనేది బాగా రెడ్గా వచ్చిందంటే లడ్డు అనేది టేస్ట్ మారిపోతుంది. ఈ విధంగా క్రిస్పీగా వచ్చిన తర్వాత ప్లేట్లో పెట్టేసుకోండి. ఇదే విధంగా మరొక స్పూన్ నెయ్యి వేసుకుని రవ్వ ముద్దని కొంచెం తీసుకుని సేమ్ ఇదే ప్రాసెస్తో మనం నానబెట్టుకుని ఉంచుకున్న రవ్వ అంతా కూడా చిన్న చిన్న చపాతీలాగా కళాయిలో పెట్టుకుని ఒత్తుకోండి. డీప్ ఫ్రై చేయాల్సిన పని లేకుండా చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో కుక్ చేసే ప్రాసెస్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది రవ్వ లడ్డు మాత్రం. దీనిని కూడా ఒకవైపున ఫ్రై అయిన తర్వాత, అడుగున ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో మగ్గించినట్లయితే చపాతీ క్రిస్పీగా వస్తుంది. ఈ విధంగా మనం నానబెట్టుకుని ఉంచుకున్న రవ్వ అంతా కూడా చిన్న చిన్న చపాతీలాగా ఒత్తుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి బాగా చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం చేసుకున్న చపాతీలని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని జార్లోకి వేసుకోండి. చపాతీ బాగా చల్లారిన తర్వాత ఇలా చేసుకోండి. జార్కి మూత పెట్టుకొని గ్రైండ్ చేద్దాం. బాగా రవ్వ రవ్వలాగా వచ్చేయాలండి, పౌడర్ లాగా వచ్చేయాలి. అంతవరకు కూడా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ అయిన మిశ్రమం అంతా కూడా గిన్నెలోకి వేసుకోండి. ఇలా రవ్వలాగా పొడి పొడిలాడుతున్నట్లుగా రావాలి. ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నె పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని సన్నగా తరిగిన బాదం పప్పులు, జీడిపప్పులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేవి మీకు నచ్చినవి వేసుకుని నెయ్యిలో ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత గిన్నెలోకి తీసుకోండి. ఇదే కళాయిలోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న రవ్వ మిశ్రమం అంతా కూడా అలా వేసేసుకుందాం. ఈ రవ్వని నెయ్యిలో వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేయండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మాత్రమే దోరగా ఫ్రై చేసుకోండి. మనం ఆల్రెడీ ఉడికించిన చపాతీ రవ్వే కదా, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. నెయ్యి మొత్తం అంతా కూడా నెయ్యి కలిసేంత వరకు బాగా కలుపుకుని 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడండి. వాటిలో మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. రవ్వ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత గిన్నెలోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నె పెట్టుకుని ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు పంచదార తీసుకుని వేసుకోండి. మనం సూజీ రవ్వని ఒక కప్పు తీసుకుని నానబెట్టుకున్నాం కదా కొబ్బరి పాలతో, సేమ్ అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదారను కూడా తీసుకుని అరకప్పు వాటర్ తీసుకుని గిన్నెలోకి వేసుకోండి. పంచదారను బాగా కరిగించండి. 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని షుగర్ సిరప్ని బాగా తీగ పాకంలాగా వచ్చేంత వరకు ఉడికించండి. పాకం అనేది చిక్కటి తీగలాగా రావాలి, చిక్కగా ఉండాలి, అంతవరకు ఉడికించండి. ఇలా చిక్కబడిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమం అంతా కూడా గిన్నెలోకి వేసుకోండి, పాకంలో వేసేసుకోండి. ఈ రవ్వ అంతా కూడా పాకాన్ని బాగా పీల్చుకునేంత వరకు ఉడికించండి. పాకానికి రవ్వ మొత్తం పట్టేంత వరకు బాగా గరిటెతో కలుపుకుని స్వీట్ అంతా కూడా ముద్దలాగా దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించండి. మనం కొంచెం రవ్వను తీసుకుని ఉండ చుట్టినట్లయితే ఇలా రవ్వ ఉండ అనేది కరెక్ట్గా రెడీ అయ్యింది కదా. ఇంతవరకు కూడా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్వీట్ అనేది కరెక్ట్గా ఉడకకపోతే మనం లడ్డూ చేసుకునేటప్పుడు పొడి పొడిలాడుతూ వస్తుందండి, లడ్డూలాగా రాదు. లడ్డూలాగా వచ్చింది అంటే స్వీట్ అనేది రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకుని అదంతా కూడా గిన్నెలోకి వేసుకుని గరిటెతో బాగా చల్లారనివ్వండి. ఇలా చల్లారి పెట్టండి. బాగా చల్లారిన తర్వాత గరిటె పక్కన పెట్టేసుకుని కొంచెం కొంచెంగా రవ్వ ముద్దని తీసుకుని మనం కావాల్సిన సైజులో లడ్డూలు చేసుకుందాం. నెయ్యిలో ఫ్రై చేసుకున్న పప్పులన్నీ కూడా అలా వేసుకుని రవ్వలో బాగా కలుపుకుని మనకి కావాల్సిన సైజులో రవ్వ లడ్డు చేసుకుందాం. ఈ విధంగా లడ్డూని రెడీ చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన రవ్వని కూడా మనకి కావలసిన సైజులో లడ్డూలను చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ లడ్డు అనేది చాలా జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసుకునే రవ్వ లడ్డు కాకుండా ఈ ప్రాసెస్తో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది.
చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా కమ్మగా ఉండి రవ్వ లడ్డు రెడీ అయిపోయిందండి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.